వైకాపా అరాచక పాలనలో ఆర్యవైశ్యులపై దాడులు పెరిగాయని బాపట్ల జిల్లా చీరాల కూటమి అభ్యర్థి కొండయ్య మండిపడ్డారు. ఒంగోలుకు చెందిన సుబ్బారావు గుప్తాపై అక్రమ కేసులు పెట్టి వేధించారని ధ్వజమెత్తారు. చీరాలలో నిర్వహించిన ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. వైకాపా దౌర్జన్యాలు, అన్యాయాలపై ప్రశ్నించినందుకు తనను వేధించారని ఆర్యవైశ్య నాయకుడు సుబ్బారావు గుప్తా ఆవేదన వ్యక్తం చేశారు. కూటమిని గెలిపించుకోకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు పడతామన్నారు.
ఈ రాష్ట్రంలో వైసీపీ దాష్టికాలకి దౌర్జన్యాలకి బలైన వ్యక్తిని SC ST case పెట్టారు నా మీద. తర్వాత వారిని నంచులు ఎవరైతే నా మీద దాడి చేశారో కొంతమంది వ్యక్తులు ఒక లేడీస్ హాస్టల్ మీద పోయి దాడి చేశారు. దానికి నేను తీవ్రంగా రియాక్ట్ అయ్యి వార్నింగ్ ఇచ్చాను. దానికి గిఫ్ట్గా నాకు గంజాయి కేసు ఇచ్చారు. దానికి నేను బాధపడుతూ కోర్టులో సబ్మిట్ చేయగానే 10 మంది లాయర్లు వచ్చారు. చంద్రబాబు గారు పంపించారు. ఫోన్లో మాట్లాడాడు, బెయిల్ 13 రోజుల్లో ఇప్పించాడు. అంటే ఒక ఆర్యవైశ్యులు ఇబ్బంది పెడితే మన పార్టీ కాకపోయినా ఎదురు పార్టీలో ఉన్నా కానీ నేను హెల్ప్ చేస్తానని నిరూపించాడు. ఇక రేపు గవర్నమెంట్ వచ్చాక ఎందుకు ఆగుతాడు? అది అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు.
ఒకసారి మనం ఆలోచించాలి, ఏ ముఖ్యమంత్రి అయినా 9 సార్లు కరెంట్ రేటు పెంచుంటాడా? అతను 5 సంవత్సరాల టర్మ్లో ఆర్టీసీకి 3 సార్లు ఛార్జీలు పెంచాడు, ఆస్తి పన్ను పెంచాడు, చివరికి చెత్త పన్ను కూడా వేసినటువంటి ముఖ్యమంత్రి కూడా ఉన్నాడంటే ఇతనే. అంటే వెనకటి రోజుల్లో ఎవడో జుట్టు పన్ను వేశాడంట, అలాంటి వాడు ఈ క్యాండిడేట్.